అన్నదాతల యూరియా తిప్పులు తప్పడం లేదు. తెల్లవారుజాము నుండే సొసైటీల దగ్గర రైతులు పడిగాపులు కాస్తున్నారు. హసన్పర్తి సొసైటీ ముందు ఉదయం 2 గంటల నుండే యూరియా కోసం రైతులు క్యూ లైన్లో నిల్చొని వేచి చూస్తున్నారు. 25 రోజులుగా ఆందోళన చేస్తున్న యూరియా మాత్రం దొరకడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హసన్పర్తి సొసైటీ దగ్గర రైతులు పడుతున్న ఇబ్బందులపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. తెల్లవారుజాము నుంచే కూడా అన్ని సొసైటీ కేంద్రాల వద్ద, రైతు వేదికల వద్ద యూరియా కావాలి సొసైటీ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా ఉదయం 2 గంటల నుంచే ఇక్కడ యూరియా కోసం రైతులు క్యూ లైన్లో నిల్చొని వేచి చూస్తున్న పరిస్థితి. యూరియా మాకు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి, క్యూ లైన్లో తోసుకుంటున్న పరిస్థితి, ఒకరినొకరు తోసుకుంటున్న పరిస్థితి. అసలు దాదాపు 25 రోజులుగా యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నా కూడా ఇప్పటికీ రాకపోవడం మూలంగా రైతులు తీవ్ర ఆందోళన ఉన్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు మాకు మా పరిస్థితి ఏంటి, మాకు యూరియా ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీస్తున్న పరిస్థితి, ఎక్కడికక్కడ రహదారులను దిగ్బంధం చేస్తున్న పరిస్థితి, ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్న పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా నెలకొంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కొంతమంది రైతులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎప్పుడు వచ్చారండి ఇక్కడ యూరియాకు? ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
నేను 5 గంటలకు వచ్చిన, 5 గంటలకు వచ్చి లైన్ కట్టినా కానీ ఇంతవరకు ఏది లేదు మనకు.
ఎన్ని రోజులు అయితే తిరగబట్టి యూరియా కోసం?
ఓ నేను 4 సార్లు వచ్చి మరిపోయినా.
ఏమంటారు సార్లు, ఏమంటారు?
ఇక ఇట్లే లైన్ కడతాను పోతాను. ఇక మంది 400 బత్తాలు 1000 మంది వస్తాడు, 400 బత్తాలు 1000 మంది వస్తాడు.
సార్లు మాకు వస్తారు, మేము సార్లకు వస్తున్నాం.
ఇక వస్తాను పోతాను ఇట్లనే లైన్ కట్టి.
ఇప్పుడు ఇట్లనే ఉంటే పరిస్థితి ఏంది అసలు?
ఇక అంతే మరి ఏం చేస్తాం మరి.
రైతుది ఎప్పుడైనా గిట్ల తిప్పలు పెడతారు వాళ్ళు. మన.
పూర్తిగా కూడా ఇక్కడ తోపులాట జరుగుతున్న పరిస్థితి. ఇక్కడ వీళ్ళని నిలువరించడానికి పోలీసులు కూడా రంగప్రవేశం చేసి వీళ్ళతో వాగ్వాదం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎప్పుడు వచ్చారండి ఇక్కడ?
పొద్దున 3 గంటలకు వచ్చినాడు ఎల్లాపూర్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏమంటున్నా, దొరికిందా యూరియా బస్సు? దొరికిందా?
ఇంతవరకు ఒక బస్తా కూడా దొరకలేదు, ఒక బస్తా కూడా దొరకలేదు.
ఏమంటారు అసలు ఏంది పరిస్థితి?
పొద్దున నిన్న మొన్న 3 రోజుల ముందు టోకెన్ ఇచ్చిన వాళ్ళకి టోకెన్ ఇస్తాను. ఇవాళ టోకెన్లు అంటే ఇంతవరకు టోకెన్లు కూడా ఇస్తలేరు. నిలబెట్టుకొని రైతులను ఇబ్బంది పెడతాను.
అంటే టోకెన్లు ఎప్పుడు ఇస్తున్నారు ముందస్తుగా?
టోకెన్లు అసలు ముందస్తు వారం రోజుల ముందు నుంచి
టోకెన్లు ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారా?
టోకెన్లు ఇచ్చిన వాళ్ళకే ఇస్తాను.
వాళ్ళకైనా దొరుకుతున్నాయా?
వాళ్ళకు మా ఇప్పుడు లైన్లో ఉంటా అంటే టోకెన్ల వరకు ఇస్తాను.
మీరు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చారు?
మీ ఇక్కడ అసంపర్తి, మాది అసంపర్తి. మాకు బూరియా పత్తాలు దొరుకుతలేవు, అసలే ఏం దొరుకుతలేవు. టోకెన్ ఇచ్చినాకే చక్కగా దొరుకుతలేవు, మిగతా లేక దొరుకుతలేవు, అసలే దొరుకుతలేవు. మీ ఇట్లా నాత్రి రెండు గంటల నుంచి నేను ఉంటాను ఇక్కడ.
ఏమంటారు సార్లు, ఏమంటారు?
రాత్రి 2 గంటల నుంచి.
ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు, పూర్తిగా వ్యవసాయ శాఖ అధికారులకు రైతులకు కూడా వాగ్వాదం జరుగుతున్న పరిస్థితి. వ్యవసాయ శాఖ అధికారులు కూడా వచ్చి తనిఖీలు చేస్తున్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తానికైతే ఇక్కడ ఉదయం 2 గంటల నుంచి కూడా ఇక్కడ రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఇక్కడ టోకెన్లు వారం రోజుల ముందు టోకెన్లు వాళ్ళకి యూరియా బస్సులు రెడీ గారు ఉన్నారు.
యూరియా కారణం ఏంటనుకోవచ్చు?
యూరియా కొరత అనేది ఇంపోర్ట్స్ మీద ప్రభావితమై ఉన్నది. సో ఇది అంతా కూడా నెలవారీగా వచ్చే supply plan. April, May, June వరకు కూడా మనకు సజావుగానే వచ్చినాయి. సో జూలై, ఆగస్టులో మనకు ఆర్ఎఫ్సిఎల్ ఉత్పత్తి రామగుండంలో షట్ డౌన్ కావడం వల్ల మన రాష్ట్రానికి జూన్లో ఒకసారి షట్ డౌన్ అయింది, జూలైలో మరొకసారి షట్ డౌన్ అయింది. అది కంటిన్యూస్గా అయ్యి ఇప్పటి వరకు నెల రోజుల నుంచి ఉత్పత్తి ఒకటి లేదు. సో ఆ కోటాలో మనకు కేంద్ర ప్రభుత్వం ఆర్ఎఫ్సిఎల్ ఇచ్చినటువంటి అలాట్మెంటు దాదాపు 60-70 వేల మెట్రిక్ టన్నులు షార్టేజ్ ఏర్పడింది. 100% రైతులు, ప్రతి రైతుకు ఈ యొక్క యూరియా వాళ్ళకు ముట్టాలని చెప్పి మన యొక్క ఈ క్యూ సిస్టమ్ పద్ధతి సిస్టంలో పెట్టినాము. ఎకరము నుండి 2 ఎకరాలు ఉన్న రైతులు ఎప్పుడో వాళ్ళకి సరిపోను, ఈ కాల పరిమితికి సరిపోను పంట కాల సరిపోము తీసుకున్నారు. మాకు ఇప్పుడు ఇస్తున్నారు కదా, మళ్ళీ ఎట్లుంటుంది అనే వాళ్ళ ఆ ధోరణితోటి వాళ్ళు ఒక బస్తా తీసుకుంటారు తప్ప నిజంగా క్రాప్కు యూరియా లేదు అనేది ఎక్కడ రాలేదు. మేము కూడా చూసినాం.
మొత్తానికి రైతులు ఎవరు యూరియా గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడే రాష్ట్రానికి సరిపడా యూరియా అయితే వచ్చింది. కాకపోతే కొంతమంది రైతుల వినియోగం ఎక్కువ ముందస్తుగా కొంతమంది తీసుకోవడం మూలంగా కొంతవరకు షార్టేజ్ అయిన మాట వాస్తవమే. వచ్చే సెప్టెంబర్ లోపు పూర్తి స్థాయిలో యూరియా వినియోగం కూడా పూర్తిగా తగ్గుతుంది. రైతులు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మేము ఆదుకునే ప్రయత్నమే చేస్తున్నాం. ఎవరు కూడా దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. మరో రైతులు మాత్రం పొలాల్లో ఉండాల్సిన రైతులు మాత్రం రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. మాకు యూరియా అందించాలి, యూరియా ఇస్తేనే మేము పంట సాగుతుందని చెప్పేసి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. నిన్న కొత్తగూడలో యూరియా కోసం ఒక రైతు తన కొడుకును భుజాన్ని ఎత్తుకొని వచ్చి గంటల పాటు వేచి చూస్తున్న పరిస్థితి, మరో చోట ఒక రైతు మూర్ఛొచ్చి కింద పడిపోయిన పరిస్థితి, మరో చోట అధికారుల కాళ్ళు మొక్కి నాకు యూరియా అందించాలని చెప్పేసి దేశానికి అన్నం పెట్టే అన్నదాత అధికారుల కాళ్ళు పట్టుకున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఈ యూరియా కొరత కాస్త రాజకీయంగా టర్న్ తీసుకుంది. రాజకీయ నాయకులు కూడా రోడ్డుకి రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నారు. మరోవైపు మాకు టైంకి యూరియా రావాలంటూ కూడా రైతులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. గత ఇది నెల రోజులుగా జరుగుతుంది. అధికారులు మాత్రం ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా యూరియా సకాలంలో అందిస్తాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. యూరియా వినియోగం కూడా తగ్గుముఖం పడుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega9TV Warangal.